3 రోజుల్లోనే 11 మంది పాక్ గూఢచారులు భారత్లో అరెస్ట్ అయ్యారు. పంజాబ్, హర్యానా, యూపీలోని వీళ్ళని అదుపులో తీసుకున్నారన్నమాట. ఈ పహల్గామ్ దాడిలోని పాక్ గూఢచార కార్యక్రమంలో పాల్గొన్న వారిపై పోలీసులు దృష్టి సారించారన్నమాట. దేశవ్యాప్తంగా అలాంటి వారిని అదుపులో తీసుకున్నారన్నమాట. గడిచిన 3 రోజుల్లోనే 11 మంది పాక్ గూఢచారులను అరెస్ట్ చేశారన్నమాట. భారత్ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారం పాకిస్తాన్ చేరవేస్తున్న ఆరోపణలపై పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్కు చెందిన పోలీసులు 11 మందిని అదుపులో తీసుకున్నారు. వీరిలో హర్యానాకు చెందిన ట్రావెల్ వ్లాగర్ జ్యోతి మల్హోత్రాతో పాటు ఒక సెక్యూరిటీ గార్డు, యాప్ డెవలపర్, విద్యార్థులు, సామాన్యులు కూడా ఉన్నారన్నమాట. జ్యోతి మల్హోత్రా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాక్ ఏజెంట్లు తమకు కీలకమైన వ్యక్తిగా మార్చుకున్నారని పోలీసులు తెలిపారన్నమాట. జ్యోతి మల్హోత్రాను పాక్ ఏజెంట్లు తమకు కీలకమైన వ్యక్తిగా మార్చుకున్నారట. జ్యోతి మల్హోత్రాని ట్రావెల్ విత్ జో పేరిట ఆమె యూట్యూబ్ ఛానల్ నడుపుతుంది. కానీ 3,85,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆమె 2023, 2024, 2025 మార్చిలోని పాకిస్తాన్ వెళ్ళి వచ్చింది. పహల్గామ్ ఉగ్రదాడికి ముందు కూడా పాక్ వెళ్ళిందని వివరించారు. భారత్లోని పాక్ హై కమిషనర్ ఉద్యోగి డానిష్తో సంప్రదింపులు జరిపింది అనమాట. ఇది భారత్లోని పాక్ హై కమిషన్ ఉద్యోగి డానిష్తో కూడా సంప్రదింపులు జరిపింది జ్యోతి మల్హోత్రా. గజాలా యమీన్ జ్యోతితో పాటు పంజాబ్లోని మలేర్కోట్లకు చెందిన 32 ఏళ్ల వితంతువు గజాలా యమీన్ మహమ్మద్ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. యమీన్ ఆర్థిక కార్యకలాపాలు, వీసా సంబంధిత అంశాల్లో పాక్ హై కమిషన్ మాజీ ఉద్యోగి డానిష్తో కలిసి పనిచేసినట్లు పోలీసులు తెలిపారు. ఈవిడి పేరు కూడా ఉందన్నమాట. అలాగే తారీఫ్, నూహ్కే చెందిన తారీఫ్ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ రాయబార కార్యాలయం చెందిన ఇద్దరు వ్యక్తులు తనకు సిమ్ కార్డులు అందించినట్లు విచారణ చెప్పాడన్నమాట. అతను తరచుగా పాక్ వెళ్ళేవాడు. అలాగే నౌమన్ ఇలాహి, is సంప్రదింపులు జరుపుతున్న నౌమన్ ఇలాహి 24 వయసు అనమాట. వీడికి పానిపట్లను పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇతను యూపీకి చెందినవాడు. ఒక ఫ్యాక్టరీలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. పాక్ సున్నిత సమాచారం చేరవేశారని పోలీసులు తెలిపారు. ఇలాహి చాలాసార్లు పాక్ పర్యటనకి వెళ్ళొచ్చారన్నమాట. మహమ్మద్ ముర్తంజా అలీ పంజాబ్లోని జలంధర్లోని యాప్ డెవలపర్ అనమాట. మహమ్మద్ ముర్తంజా అలీ పోలీసులు అరెస్ట్ చేశారు. అతను స్వయంగా అభివృద్ధి చేసిన మొబైల్ యాప్ ద్వారా గూఢచారి కార్యకలాపాలు నిర్వహించారని కూడా చెప్పారు. దేవేంద్ర సింగ్ పంజాబ్లోని పాటియాలలోని ఖల్సా కళాశాలకు చెందిన 20 ఏళ్ల పొలిటికల్ సైన్స్ విద్యార్థి పాటియాలా సైనిక కంటోన్మెంట్ చిత్రాలతో పాటు ఇతర కీలక సమాచారాన్ని is ఏజెంట్లకు అందించినట్లు పోలీసులు తెలిపారు. నవంబర్లో పాకిస్తాన్ వెళ్ళి వచ్చారట ఇతను.
ఈ షెహజాద్ ఇతను కూడాను ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ పోలీసులు షెహజాద్ను అరెస్ట్ చేశారు. ఇతను పాకిస్తాన్ వరకు అనేకసార్లు వెళ్ళాడని, సౌందర్య సాధనాల స్మగ్లింగ్ రాకెట్కు గూఢచర్య కార్యకలాపాల కోసం వినియోగించుకున్నట్లు పోలీసులు తెలిపారు. IS ఏజెంట్లతో ఇతని సన్నిహిత సంబంధాలు ఉన్నాయని కూడా వివరించారు. సుఖ్ప్రీత్ సింగ్ ఆపరేషన్ సింధ్ సమయంలో పాకిస్తాన్ సున్నిత సమాచారం అందజేశారన్న ఆరోపణలు కూడా ఈ పంజాబ్ పోలీసులు గురుదాస్పూర్లోని సుఖ్ప్రీత్ సింగ్ను అరెస్ట్ చేశారు. పంజాబ్, హిమాచల్, కాశ్మీర్లో భారత దళాల కదలికలతో పాటు వ్యూహాత్మక ప్రదేశ వివరాలను కూడా ఈ నిందితుడు IS చేరవేసినట్లు పంజాబ్ డీజీపీ తెలిపారు. సుఖ్ప్రీత్ సింగ్ అనమాట. అలాగే కరణ్బీర్ సింగ్, గురుదాస్పూర్లోని మరో నిందితుడు కరణ్బీర్ సింగ్ అరెస్ట్ చేశారు. ఇతనికి IS ఏజెంట్ల సంబంధాలు ఉన్నాయని, మన సైనిక బలగాలు చెందిన సున్నిత సమాచారాన్ని వారికి చేరవేశారని కూడా పోలీసులు తెలిపారు. అర్మాన్, మరో గూఢచారి నుష్కు చెందిన అర్మాన్ 26 సంవత్సరాలు, ఇతను కూడా అదుపులో తీసుకున్నారు. ఇతని ఫోన్ నుంచి పాక్ నెంబర్లతో జరిపిన సంభాషణలు, పంపిన ఫోటోలు, వీడియోలను కూడా స్వాధీనం చేసుకున్నారు. భారత సైనిక కార్యకలాపాల వివరాలను వాట్సాప్ ద్వారా పంపాడనమాట ఇతను అర్మాన్ అన్నవాడు. ఈ విధంగా భారతదేశంలో ఉంటున్న పాక్ గూఢచారులుగా 11 మంది మారేవారు అనమాట వాళ్ళ గురించి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.